దేవద్రవ్యాలు దొరకనీయకుండా చేసేట. ఒకసారి ఊహించుకోవాలండి, దేవద్రవ్యాలు అంటే పువ్వుల దుకాణాలు, కొబ్బరికాయలు, ఒకటేమిటి దేవద్రవ్యాలకు చాలా చాలా పసుపు, కుంకాలు, చందనాలు. అందుకో మహానుభావుడు అన్నాడు, హిందూ దేవాలయాల వల్ల ఆర్థికంగా భారతదేశానికి ఎంత పుష్టి వస్తుందో ఒక్కసారి పరిశీలించని లెక్క కట్టి చూపించారండి. అలాగే ఆలయాల వల్ల, దేవతా ద్రవ్యాలు కొనడం వల్ల ఇది తెలుసుకుని హిందూ మతాన్ని మట్టు పెట్టాలని చూస్తున్న అన్యమతస్థులు కూడా ఈ దేవతా ద్రవ్యాలు అమ్ముతుంటే మనం కొనుక్కుంటున్నాం. వాళ్ళు ఎలా చేస్తారంటే వాళ్ళ పద్ధతి ప్రకారంగా వాటి మీద ఉమ్మి వేసి కూడా అమ్ముతారు. మనం సిగ్గు లేకుండా తెచ్చుకుంటూ ఉంటాం. మనం ఒక పంతం పెట్టాలి, అలాంటివి వాళ్ళ దగ్గర తెచ్చుకోము అని. కనీసం తెచ్చుకున్న కడిగైనా వాడడం లేదండి. అలాగని ముందు మనం చెప్పేది మాత్రం అలాంటివి కొనవద్దు అని చెప్తున్నాం. పైగా చిత్రం ఏంటంటే వీటి వల్ల వాళ్ళు బ్రతుకుతూ ఈ ధర్మాన్ని దెబ్బతీయడానికి ఎప్పుడూ పరాయి దేశంలో ఉన్న ఆతంకవాదులకి సహకరిస్తూ ఉంటారు. ఇది ఎక్కడున్నా ఇదే జరుగుతుంది. మొత్తం ఆసేతు సీతాచలం అనేక క్షేత్రాల్లో కూడా ఇదే బాధాకరమైన అంశం. హిందూ యాత్రికులు, హిందూ భక్తులు లేకపోతే వాళ్ళ పూట గడవదు. అయినప్పటికీ వాళ్ళ దృష్టి అంతా కూడా హిందూ ధర్మాన్ని దెబ్బతీయడానికి. ఎందుకు కృతజ్ఞత అనేటువంటిది వారి మనసులో ఏ కోశాన ఉండదు. ధర్మాన్ని మట్టు పెట్టడానికి మాత్రం ఎప్పుడు సన్నద్ధంగా ఉంటారు. ఇది తెలుసుకోవాలి.